ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం దేవుని వాగ్దానం ఇలా ఉంది. కీర్తనల గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో వచనం అలాగే ఆరో వచనం. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి, మాకు మేలు చూపువాడెవడని పలుకు వారనేకులు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం చూడండి. మాకు మేలు చేయువాడెవడు అని అనుకునేవారే చాలామంది ఉన్నారన్నమాట. మనం అటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నాం. అంటే దేవుని మీద మనం ఆధారపడడం మానేసి మనకి ఎవరు సహాయం చేస్తారని వెతికే పనిలో ఉన్నాం. సో ఇజ్రాయెల్ కాలంలో ప్రజలు బలులు అర్పించేవారు. అయితే దేవుడు కోరేది కేవలం జంతు బలిస్తే సరిపోదు, కానీ నిజాయితీ గల హృదయం అనేది కావాలి, నీతియుక్తమైన బలి. దేవుడు అదే వాక్యం చెప్పాడు, నీతియుక్తమైన బలి కావాలి. అంటే నిజాయితీ గల హృదయంతో నీ విశ్వాసం నమ్మకమైందిగా పాపానికి పశ్చాత్తాపంతో బలి కావాలి. అంటే నేను బలిని కాదు కోరుకునేది, కృపను కోరుచున్నానని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. అంటే ఒక ఆచారంతో మనం బలినివ్వకూడదు. నీలో నువ్వు చేసిన పాపానికే ప్రాయశ్చిత్తంగా నేను బలిస్తున్నాను, అది ఇంకొకసారి నేను బలి ఇవ్వకూడదు అనే విధంగా ఆ బలి నీతియుక్తమైన బలిగా ఉండాలి. అలాగే రెండో మాట, యెహోవాను నమ్ముకొనుడి. మేలు కోసం మనం మనుషులపై కానీ, ధనంపై కానీ, పరిస్థితులపై కానీ ఎప్పుడూ ఆధారపడకూడదు. మన విశ్వాసం ఎప్పుడూ కూడా యెహోవా మీదే ఉండాలి. అయితే ఆరో వచనంలో దేవుని వాగ్దానం ఏముంది అంటే, మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. అంటే అనేకులు ఏదైనా నిన్ను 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 తగ్గించడానికే ఎలా అయినా మాట్లాడతారు. అంటే కానీ నీ స్థితిని మార్చేవాడు ఎవరో, నీ సమస్యలకే పరిష్కారం చూపేది ఎవరో, నీకు మేలు చూపేవాడు ఎవరు లేరా అనేది నిన్ను తగ్గించేలాగా మాట్లాడతాడు ఒక మనిషి. కానీ మనం ఒకటి బాగా గుర్తించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం మనుష్యులు ఏదైనా ఆలోచించవచ్చు, మనం మనుష్యులు మన దగ్గరికి ఎవరైనా రావచ్చు, మనం మనుష్యులు మన దగ్గర ఏదైనా చెప్పొచ్చు. కానీ యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము.
మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన సన్నిధి కాంతిని మన మీద కుమ్మరించమని మనం అడిగితే ఖచ్చితంగా దేవుని వాగ్దానంతో మనకి అన్ని రకాల సదుపాయాలతోటి దేవుడు వాగ్దానం ఇస్తాడు. అలాగే నిన్ను నిలబెడతాడు. అలాగే ఎప్పుడు కూడా నిజమైన మేలు అనేది ఎవరో ఒకళ్ళు ఒక సౌకర్యం ఇచ్చారనో, ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేశారనో, ఎవరో ఒకళ్ళు సాయం చేశారనో రాదు. నిజమైన నిజంగా సౌకర్యం కావాలి అంటే అది దేవుని దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. అలాగే దేవుని ముఖం మనపై ప్రకాశించినప్పుడు, అంటే మనల్ని చూస్తున్నప్పుడు నిజంగా మనకి ఎంత శాంతి లభిస్తుంది, రక్షణ లభిస్తుంది, ఆనందం పొందుతామనేది మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. నిజంగా అటువంటి కాంతి నువ్వు పొందుతున్నావా? అటువంటి దేవుని రక్షణ నువ్వు పొందుతున్నావా? అటువంటి శాంతిని నువ్వు నువ్వు నిజంగా నమ్ముతున్నావా? నీ హృదయం శాంతిగా ఉందా? ఎన్నో సమస్యలు పొద్దున్నుంచి సాయంత్రం వరకు అడుగడుగునా సమస్యలు, ప్రతిదీ కూడా డబ్బు, మోసం, ఇవన్నీ కూడా నీలో ఉన్నాయి కాబట్టి నీకు శాంతి సమాధానాలు అనేవి లేవు. కానీ దేవుడు అంటున్నాడు, ధనంతోటి సౌకర్యాలతోటి పరిగెట్టొద్దు, నువ్వు నన్ను నమ్ముకో, నిజమైన రా రక్షణ, నిజమైన శాంతి నేను నీకు ఇస్తాను, అలాగే ఆనందం కూడా నేను నీకు ఇస్తానని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. అంటే యెహోవాని మనం ఏదైనా బలిస్తున్నాము అని అంటే అది మనల్ని మనమే బలిగా అర్పించుకుంటే మనకి నిజంగా ఉండాల్సింది హృదయంలో ఏంటి అంటే పశ్చాత్తాపం ఉండాలి, సత్యం ఉండాలి, విశ్వాసం ఉండాలి. నిజమైన మేలు ఎప్పుడూ కూడా అది ఒక ఉద్యోగమో ధనమో పరిస్థితులో కాదు. దేవుని సన్నిధికి నువ్వు వస్తే నిజమైన మేలు అనేది నీకు జరుగుతుంది. అలాగే నమ్మకం, మేలు ఎవ్వరూ చూపలేరు. ఏ వ్యక్తి కూడా, ఏ మనిషి కూడా నీకు మేలు చేస్తారో అని చెప్పి నిజంగా మనిషి చేతిలోనే మోసపోవడం అంటే అది అతి అతిశయోక్తే కాదు. సో దేవుని నమ్మకం ఎలా ఉంటుందంటే నువ్వు ఏం కోల్పోయినా కూడా అన్ని సౌకర్యాలు దేవుడు నీకు ఖచ్చితంగా ఇస్తాడు. అటువంటి ఆశీర్వాదం నువ్వు పొందగలుగుతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆశీర్వాదం మనకు కావాలి. ఎందుకంటే దేవుని సన్నిధి మన మీద ప్రకాశిస్తే నిజంగా లోకంలో ఉన్న మనుషులు రిచ్గా ఉన్న ఏదైనా సరే ఆ నిరాశ మధ్యలో కూడా మనం చాలా ఆనందంగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం. నిజమైన దేవుని బిడ్డలు ఎవరో కూడా ఆశగా వేరే వాళ్ళని చూడకూడదు, అలాగే ఆశగా మనం అడగకూడదు.
నీకు లేకపోతే నువ్వు దేవుని వైపు తిరిగితే ఆయన కూడా నువ్వు నీ వైపు చూస్తాడు, ఆయన కాంతిని నీ మీద ఇస్తాను అని వాగ్దానం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకాశలో మనం ఉండొద్దు. విశ్వాసంగా దేవుని సన్నిధిలో మనందరం ఉందాం. దేవుని రక్షణ పొందుదాం. దేవుని సన్నిధితో మాత్రమే మనం మాట్లాడతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా రక్షణ పొందాలి, శాంతిని సమాధానాన్ని కలగాలని దేవుడి కొద్ది మాటల్ని మనకి మన కుటుంబాల్ని ఆయన సమాధానం కలుగు చేయనుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. ప్రభువా, పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు. ప్రభువా, మాకు మేలు చూపేవాడివి నువ్వే తండ్రి. మాకు ఎవరూ లేరు ప్రభువా. ప్రపంచం ఎంతలో ఎంతమంది ఉన్నా కూడా ప్రభువా, మేము మిమ్మల్నే విశ్వసిస్తున్నాము తండ్రి. నీ సన్నిధిని కాంతిని మా మీద ప్రకాశింపజేయండి తండ్రి. మా హృదయాలు ప్రభువా నీలో ప్రభువా శాంతి పొందునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ అందరికీ కూడా మంచి ఆశీర్వాదాలు, అలాగే గాడ్ బ్లెస్ you all ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం. Praise Lord.